ఓం పార్థాయ ప్రతిబోధితాం భగవతా నారాయణేన స్వయం వ్యాసేన గ్రథితాం పురాణమునినా మధ్యే మహాభారతం అద్వైతామృతవర్షిణీ భగవతీం అష్టాదశాధ్యాయనీం అంబ త్వామనుసందదామి భగవద్గీతే భవద్వేషిణి, భగవద్గీతే భవద్వేషిణి. గీతా ప్రియులకు, ఆత్మబంధువులకు నమో నమః. 100 రోజుల్లో భగవద్గీత 700 శ్లోకాల పారాయణం, అభ్యాసం, అధ్యయనం. ఈరోజు 48వ రోజు. నిన్న 47వ రోజున పరమాత్ములు యథార్థమైనటువంటి ఆ దివ్యమైన పరమాత్మ తత్వాన్ని తెలుసుకోలేకపోతే ఎన్ని యుగాలైనా కల్పాలు గడిచినా ఈ ప్రకారంగానే మరలా మరలా పుట్టుచూ గిట్టుచూ వ్యక్త అవ్యక్తాల మధ్య ఉంటారని పరమాత్మ తెలియజేశారు. అంతేకాకుండా బ్రహ్మకు రాత్రికాలం కాగానే ఆయన యొక్క అవ్యక్త తత్వంలో అన్ని ప్రాణులు లయమవుతున్నాయని, మరలా బ్రహ్మకు పగలు కాగానే వారి వారి సంచిత వాసనలతో పుడుతున్నాయని తెలుసుకున్నాం. అలాగే వాసనలు శూన్యమై జన్మరాహిత్యం జరిగేంత వరకు, వాసనలు శూన్యమై అంటే సాధనతో ఆత్మజ్ఞానం పొందిన తర్వాత అవి శూన్యమై జన్మరాహిత్యం జరిగేంత వరకు ఈ చావు పుట్టుకలు కూడా ప్రతి మానవునికి తప్పనిసరి. ఇది బాగా తెలుసుకోవాలి. ఇలా వ్యక్త అవ్యక్త జీవ ప్రకృతి కంటే సమిష్టి సూక్ష్మాభిమాని అయిన ఆ పరబ్రహ్మ కంటే పరమాత్మ అతీతుడనియు కల్పాంతంలోనూ నాశరహితుడని స్వామి ఇక్కడ ఈ శ్లోకంలో తెలియజేస్తున్నారు. పరస్తస్మాస్తు భావోన్యో అవ్యక్తో వ్యక్త సనాతనః యస్స సర్వేషు భూతేషు నశ్యత్సు న వినశ్యతి. సర్వ ప్రాణులు కూడా నశించేవే, కానీ పరమాత్మతత్వం మాత్రము వినశ్యతి, నశించేది కాదు. అలా ఏది పరబ్రహ్మమో అది జీవుల ప్రకృతి అయిన వ్యక్త అవ్యక్తాల కంటే, సృష్టికర్త అయిన బ్రహ్మ కంటే వేరైనది, అందరికీ ఆధారమైనది, అధికమైనది, సదా వ్యక్తం కానిది, సనాతనమైన అనంత పరమాత్మతత్వం అన్ని ప్రాణులు నశిస్తూ పుడుతున్నా, కల్పారంభంలో బ్రహ్మ మారుతున్నా ఆ అనంతతత్వం పరమాత్మతత్వం మాత్రము యుగాలు కల్పాలు గడిచినా నశించదు, మారదు. అలాగే కాలాతీతంగా సర్వ ప్రాణులలో నశించని ఆధారంగా కల్పారంభానికి కూడా ఆధారంగా ఉన్నది, ఉంటుంది కూడా. అది వ్యక్తం వ్యక్తంగా ఉండే బ్రహ్మ కన్నా, జీవభావంతో ఉండే సర్వజీవుల కన్నా అధికమై సర్వజీవుల వెంటనే ఉంటుంది. ఈ విధంగా సర్వానికి అతీతమైనది, ఆధారమైనది, కల్పాలు గడిచినా సదా నిత్యమైనది, పరిణామరహితమైనది ఆ పరమాత్మతత్వమే. ఇలా ఆ పరమాత్మతత్వమును భావన చేసి పొందిన వారికి యుగాలు కల్పాలు గడిచినా మరలా జన్మంటూ లేదని ఈ 21వ శ్లోకంలో తెలియజేస్తున్నారు. అవ్యక్తోక్షర ఇత్యుక్తః తమాహుః పరమాం గతిం యం ప్రాప్య న నివర్తంతే తద్ధామ పరమం మమ. పంచజ్ఞానేంద్రియాలలో ఏ ఒక్కదానికి గోచరం కానిది, ఏనాడు నాశనం లేనిది, సత్యమైనది, నిత్యమైనది అని చెప్పబడిన ఆ పరమాత్మ తత్వాన్ని సర్వోత్తమమైన పదమని తత్వజ్ఞులు చెప్తారు.
కావున దీనిని పొందిన ఆత్మజ్ఞానులు ఎన్ని యుగాలు కల్పాలు గడిచినా మరలా జన్మించరు. అట్టి ఉత్తమోత్తమమైన స్థానమే ఆ పరమాత్మ తత్వం. ఆత్మబంధువులారా, జీవుల యొక్క వాసనా ప్రభావం వల్ల అవసులై వ్యక్తం నుండి అవ్యక్తానికి, అవ్యక్తం నుండి వ్యక్తానికి మారుతూ బ్రహ్మ యొక్క కల్పాంతంలో సర్వజీవులు ప్రపంచం బ్రహ్మతో సహా ఆ పరమాత్మతత్వంలో చేరుతారు. కల్పారంభంలో మరొక బ్రహ్మ సృష్టితో ఈ సర్వజీవులు ప్రపంచమంతా కూడా ఆ వ్యక్త పరమాత్మయందే వ్యక్తమవుతారు. కాబట్టి కల్పాంతము తర్వాత ఇంకో బ్రహ్మ సృష్టింపబడతాడు. అప్పుడు అవ్యక్తంలో ఉన్న ప్రాణులన్నీ మళ్ళీ వ్యక్తంలోకి వారి వారి వాసనా బలంతో మళ్ళీ వ్యక్తంలోకి వచ్చేస్తాయి, అంటే పుట్టుతాయి అని. ఇది ఒక పెద్ద మాయ లీల, పరమాత్ముని లీల. మరి అట్టి పరమాత్మ తత్వాన్ని ఇప్పుడు చెప్పినటువంటి విశేషమైన లక్షణాలతో ఉన్నటువంటి ఆ పరమాత్మ తత్వాన్ని పొందుటకు అనువైన సాధన ఏంటో కృష్ణ పరమాత్ముడు ఇక్కడ తెలియజేస్తున్నారు. పురుష స పరః పార్థ భక్త్యా లభ్యస్త్వనన్యయా యస్యాంతస్థాని భూతాని ఏన సర్వమిదం జగత్. ఇక్కడ భక్తి మాట తీసుకురావడం జరిగింది. ఏదైనా కూడా భక్తితో సాధించవలసినదే, అది కూడా అనన్యమైన భక్తితో. మనం ఈ అధ్యాయంలోనే 22వ అక్షర బ్రహ్మయోగం, భక్తితో సాధించలేనిదంటూ ఏమీ లేదని గతంలో ఒకసారి కృష్ణ భావం చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ ఆ పరమపురుషుని యొక్క ప్రాప్తి అనన్య భక్తితో మాత్రమే సాధ్యమవుతుంది. సర్వ ప్రాణులు ప్రపంచంలో ఎవరిలో ఉన్నాయో, ఎవని చేత ఈ సర్వజగత్తు వ్యాపింపబడి ఉన్నదో ఆ పరమతత్వం ఇతరమేది పంచుకొనని, అంటే అవేశ్యమైన బుద్ధి, అవేశ్య బుద్ధితో ఇతరమేది పంచుకొనని అనన్య భక్తి వలననే లభించుచున్నది. అనన్య భక్తి అంటే అనుక్షణ అవిరళ అఖండ ఆరాధన.
అండి. అది ఆత్మతో అనుసంధానమైనప్పుడు మాత్రమే అటువంటి అనన్య భక్తి ప్రాప్తమవుతుంది. అయితే పరమాత్మ ప్రపంచంలోని వైవిధ్యమును, ప్రేమను, మమకారమును వదిలి, ప్రపంచం మీద వైవిధ్యాలపై ఉన్న కానీ ప్రేమను కానీ మమకారం కానీ వదిలి సర్వాధికారుడైన నిలయమైన ఆ పరమాత్ముని పట్ల అనన్య ప్రేమను అభ్యసించడమే అనన్య భక్తి అవుతుంది. అట్టి అనన్య భక్తి వలన మాత్రమే ఆ పరమాత్మ తత్వాన్ని పొందగలము అని పరమాత్ముడు ఖరాఖండిగా చెప్పారు. అందుకని మనమంతా భక్తులం అవ్వాలి. భగవద్గీత చదివితే మనలో ఉన్న అరకొర భక్తి అనన్య భక్తిగా, అనన్య భక్తి పరమభక్తిగా మారుతుంది. అంటే సరి అయిన భక్తి భగవద్గీత ద్వారా లభిస్తుంది అని అర్థం. అది చదవాలి మనం. ఏ మార్గంలో పోయిన జనులు తిరిగి జన్మించరో, ఏ మార్గంలో పోయిన జనులు తిరిగి జన్మిస్తారో, అంటే భవరోగంలో జన్మిస్తారో, ఈ రెండు మార్గాలను గురించి ఈ తర్వాత శ్లోకాలు చెప్పబడుతున్నాయి. 23వ శ్లోకం, ఎత్ర కాలేన తా వృత్తిం ఎత్ర కాలే త్వనా వృత్తిం ఆవృత్తిం చైవ యోగినః ప్రయాత యాంతి తం కాలం వక్ష్యామి భరతర్షభ. పరమాత్మ చెప్తున్నాడు, ఓ అర్జున, ఏ కాలంలో శరీరం విడిచి వెళ్ళిన ఆత్మభావన గల నిష్కామ కర్మ సాధకులు తిరిగి జన్మించరో, ఏ కాలంలో శరీరం విడిచి వెళ్ళిన సకామ కర్మ సాధులకు తిరిగి జన్మిస్తారో ఆ కాలాన్ని గురించి చెప్పబోతున్నాను. ఇక్కడ ఆత్మజ్ఞానులని, సకామ కర్మల యోగులని రెండు విధాలు చెప్పింది. ఆత్మజ్ఞానులంటే పరమాత్మ తత్వాన్ని తెలుసుకుని ఆత్మభావంలో ఉండేవారు, వారు మరలా తిరిగి జన్మించరు. అలా కాకుండా సకామ కర్మలలో నిమగ్నమై ఫలాపేక్షతో జీవనం గడుపుతున్న వారు మరలా ఈ జన్మ తీసుకుంటారని చెప్తున్నారు. అంటే అనన్యమైన భక్తి వల్ల ఆ అనంతతత్వమును చేరుకున్నవారు తిరిగి జన్మ పరంపరలు పొందరు అని తెలుసుకున్నాం. పరమాత్మ భావనలోనే లీనమై వారు తరిస్తూ ఉంటారు. మిగిలిన వారు ఈ ప్రపంచంలో కర్మఫలాలను అనుభవించుటకై పుడుతూ చస్తూ ఉంటారని అది కూడా తెలుసుకున్నాం.
ఇలా సంసార సాగరంలో ఉండేవారిలో కూడా నిష్కామ కర్మ యోగులు కొందరు తమ తోటి వారికి మేలు చేయ సంకల్పించి ఆ ఉద్దేశంతో తోటివారి శ్రేయస్సుకై ఈ భూమి మీదకి మరలా జన్మిస్తూ ఉంటారు. మరి మరికొందరు పుణ్యాత్ములు ఇలా జన్మించకుండా పితృలోకంలోనో సత్యలోకంలోనో ఉండి బ్రహ్మ సాంగత్యంతో క్రమముక్తిని పొందుతారు. కల్పాంతంలో బ్రహ్మతో సహా పరమాత్మలో లీనమవుతారు వాళ్ళు. ఇక జీవభావం గల సామాన్య భక్తులు వ్యక్తం నుండి అవ్యక్తానికి, అవ్యక్తం నుండి వ్యక్తానికి కర్మఫల వాసనల వల్ల అవసులై, అంటే ఆ వాసనలకు వశమై ఈ ప్రపంచంలోకి తిరిగి తిరిగి వస్తూనే ఉంటారు. అంటే చస్తూ పుడుతూ చస్తూ పుడుతూ ఉంటారు. కావున తరించుటకు గాని జన్మ పరంపరలు పొందుటకు గాని ఏమేమి దారులున్నాయో, అంటే ఏ ఏ మార్గాలున్నాయో, ఎవరు ఎలా ఎక్కడికి వెళతారో అన్ని మార్గాలు తెలిస్తే గాని మనకు కావలసిన మార్గం ఏమిటో నిర్ణయించుకోలేము. అందుచేత పరమాత్ముడు ఆ మార్గాలకు సంబంధించిన విషయాలను విపులంగా ఈ శ్లోకాలు చెప్పబోతున్నారు. 24వ శ్లోకం. అగ్నిర్జ్యోతిరహ శుక్లః షణ్మాసా ఉత్తరాయణం తత్ర ప్రయాతా గచ్చంతి తత్ర ప్రయాతా గచ్చంతి బ్రహ్మ బ్రహ్మ విదో జనాః. ఇది అజ్ఞానాన్ని వదిలి ఆత్మజ్ఞానం పొందినటువంటి యోగులకు ప్రాప్తించే దారి, వెలుగుతో నిండిన దారి. అగ్ని, వెలుగు, పగలు, శుక్లపక్షం, ఉత్తరాయణం అనే వెలుగుతో నిండిన ఆత్మజ్ఞానంతో కూడిన ఈ మార్గంలో పయనించిన బ్రహ్మవిధులు ఆ పరబ్రహ్మాన్నే పొందుతారు, పరబ్రహ్మాన్నే పొందుతారు. అదేవిధంగా ధూమోరాత్రి తదా కృష్ణ షణ్మాసా దక్షిణాయనం తత్ర చాంద్రమసం జ్యోతి యోగి ప్రాప్య నివర్తతే. ప్రాపంచిక వ్యామోహము అను పొగ, చీకటి కాలమైన రాత్రి, కృష్ణపక్షము, దక్షిణాయనము అనే వెలుగు తక్కువగా చిరుచీకటి గల అజ్ఞాన మార్గములో ప్రయాణించు సకామ కర్మయోగి చంద్రజ్యోతిని అనగా వాసనలను పొంది మరలా ఈ ప్రపంచంలోకే తిరిగి వస్తాడు.
అంటే వెలుగు మార్గము ఆత్మజ్ఞానులకు, చీకటి మార్గము సకామ కర్మయోగులకు. ఏమండి, మరి అటువంటి మార్గంలో మనము దీనికి పేర్లు రెండు. అలా ఆత్మజ్ఞాన మార్గంలో పోయేవారిని దేవయాన మార్గమని, తక్కువ వెలుగుతో పోయే మార్గాన్ని పితృయాన మార్గమని అంటారు. వాటి గురించి స్వామి చెప్తున్నాడు ఇక్కడ. శుక్లకృష్ణే గతి హేతే జగతశ్వాసతే మతే ఏకయా యాత్యనావృత్తిం అన్యయా వర్తతే పునః. ఈ జగత్తులో రెండే రెండు మార్గాలు ప్రసిద్ధి చెందాయి. ఒకటి దేవయాన మార్గము, అదే ఆత్మజ్ఞానులకు. రెండు పితృయాన మార్గము, అదే సకామ కర్మయోగులకు. ఏమండి, ఈ ప్రపంచంలో ప్రస్థాన మార్గాలు రెండు రకాలు. శుక్ల మార్గము అంటే ఆత్మజ్ఞానంతో కూడిన మార్గము, కృష్ణ మార్గము అంటే అజ్ఞానంతో కూడిన సకామ కర్మ మార్గము. ఈ రెండు ప్రయాణాలు మానవులకు జగత్తులో సదా నిత్యమైనవి అని ఆధ్యాత్మికంగా భావింపబడుతున్నాయి. మొదటి మార్గం వల్ల పునర్జన్మ లేదు, రెండవ మార్గం వల్ల పునర్జన్మ ఉన్నది. ఇప్పుడు మనం నిర్ణయించుకో ఏ మార్గంలో పయనించాలో తెలుసుకోవాలి. మిత్రులారా, దేవయాన మార్గం ద్వారా వెలుగుతో నిండినటువంటి దేవతలు అంటే ఇక్కడ మనకి చెప్పారు కదా, అగ్నిదేవత, వాయుదేవత, సూర్యదేవత, ఏమండి శుక్లదేవత, ఉత్తరాయణం దేవత, అన్ని వెలుగుతో నిండిన దేవతలు మనల్ని ఒక స్థానం, ఒక మండలం నుంచి ఇంకో మండలం, అంటే భూమండలము, వాయుమండలము, సూర్యమండలము, అంతరిక్షము, ఇలా ఒకదాని తర్వాత ఒకటి మనల్ని తీసుకెళ్తూ ఉంటారు. చివరకు అక్కడ అంతరిక్షం తర్వాత చంద్రమండలం, దాని విద్యుత్ మండలం అంటారు. అక్కడికి వెళ్ళిన తర్వాత పరమపదము నుంచి పరమాత్ముడు పారిషదులు అనే ప్రత్యేకమైన విశిష్టమైన దేవతలను పంపిస్తారు. వాళ్ళు మనల్ని ఆ పరంధామానికి చేరుస్తారు. ఆ దివ్య జ్యోతిలో మనల్ని నిలబెడతారు. ఆ తత్వం మన నిండా, మన శరీరం నిండా పూర్తిగా ఆవహిస్తుంది. అదే పరమాత్మలో లీనమవటం. ఓం నమో భగవతే వాసుదేవాయ, ఓం నమో భగవతే వాసుదేవాయ. అటువంటి మార్గమే ఆత్మజ్ఞాన మార్గం. ఇది మరలా మరలా ఈ మానవ జన్మ దొరకదు మిత్రులారా. ఇటువంటి గ్రంథాన్ని చదివి ఆ దేవయాన మార్గం, పరమాత్ముడు పొందే ప్రత్యేకమైన దూతలను మనల్ని స్వాగతిస్తూ ఉండగా ఆ పరమపదానికి తీసుకెళ్తారు.
రెండోది అజ్ఞాన మార్గం. అంటే మనం ప్రపంచంలో ఆత్మజ్ఞానం తెలియక, భగవద్గీత చదివిక, పరమాత్మ తత్వం అంటే తెలియక గడిపిన రోజుల్ని అజ్ఞాన మార్గం అంటారు. ఇవి మీరు చేసిన పుణ్యకాలం, పుణ్యకర్మలు, పుణ్యఫలం వల్ల అక్కడ వరకు పోయి కొన్ని మరలా ఈ జన్మ మళ్ళీ మరుజన్మ తీసుకుంటారు. అందుకని దేవయాన మార్గము, పితృయాన మార్గం రెండింటిలో కూడా దేవయాన మార్గమే మనము సంకల్పం చేసుకోవాలి. మనం లక్ష్యం పెట్టుకోవాలి, మనం దృఢమైన సంకల్పం పెట్టుకోవాలి. మన సంకల్ప బలమే మనల్ని అక్కడ చేరుస్తుంది. దానికి ప్రయత్నం చేయాలి. ఏమండి, ఆ విధంగా పరమాత్మ చెప్తున్నాడు. అందరికీ చక్కగా ఆ దేవయాన మార్గ సంకల్పంతో మనందరం భారతీయులం, భారతీయుల ఆధ్యాత్మిక గ్రంథం, ప్రామాణిక గ్రంథమైన భగవద్గీతను విస్తారంగా ప్రచారం చేసుకొని, విస్తారంగా దీని జ్ఞానాన్ని పొంది, మా గీతా వైభవ్ ట్రస్ట్ అయితే ఇంటింటా భగవద్గీత, నెల్లూరంతా భగవద్గీత అంటూ ప్రతి ఇంటికి భగవద్గీత అందిస్తున్నాము. అలాగే ఈ యొక్క జ్ఞానాన్ని గల్లీ నుంచి ఢిల్లీ దాకా గీతా గీతా భగవద్గీత అంటూ ప్రచారం చేస్తున్నాము. అందరికీ దీనికి సహకరిస్తూ ఆ దేవయాన మార్గాన్ని లక్ష్యంగా పెట్టుకొని అందరూ ఆ దివ్యమైన పరంధామాన్ని చేరుకునేదిగాక. ఓం తత్సత్. సర్వే జనా సుఖినో భవంతు. సర్వే సన్మంగళాని సంతు.